హాయ్ అండి, ఇది మా ఇల్లు. ఈరోజు ఇస్కాన్లో, తిరుపతి ఇస్కాన్లో ఎర్లీ మార్నింగ్ 4:30కి అక్కడ దీపారాజన ఉంటుందంట. హారతి చాలా బాగుంటుందంట. అది చూడడానికి అని వెళ్తున్నాను. మా స్వామి ఎర్లీ మార్నింగ్ చూడండి టైం ఎంత అయిందో, ఆల్మోస్ట్ 3:40, 4:30కి అన్నారు. ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఓకే, కదా చాలా చలిగా ఉంది, శివరాత్రి ముందు. ఇక్కడి నుంచి 30 కిలోమీటర్స్ వెళ్ళాలి కాబట్టి ఇది డబల్ లేయర్ వేసుకున్నాను. ఇది హెల్మెట్. ఓకే, స్టార్ట్ అవుతున్నానండి. South gate campus IIT. ఎంత చీకటిగా ఉందో చూడండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మావాడైతే రెడీ అయిపోయాడు. సెక్యూరిటీకి మంచి నిద్ర వస్తుందండి, కానీ పడుకోకూడదు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది భజన, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది హారతి. టెంపుల్లో తీయకూడదు, ఇంక ఇక్కడ వ్లాగ్ ఆపేస్తాను. గోవింద నారాయణ మాధవ శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద Madhava Narayana. Almost 5 minutes late.
ఎంట్రన్స్లో గోవిందుడు, నారాయణ మాధవ శ్రీనివాస గోవింద. దర్శనం అయిపోయింది. ముగ్గురు వచ్చాం తిరుపతి నుంచి, ఐఐటి తిరుపతి నుంచి. మనోహర్, అర్చన.
రాధే రాధే.
ముందుకెళ్ళండి కొంచెం.
సక్సెస్ఫుల్గా దర్శనం చేసుకుని రిలాక్స్డ్గా క్యాంపస్కి వచ్చేసామండి. హాయ్. 6:45 కల్లా ఇంట్లో ఉన్నాం.